పెన్షనర్స్కి థర్టీ పర్సెంట్ చెల్లింపు డిఏ ప్రకటన అనే ఒక సంచలన బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, మనకి డిఏకి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే. సో మొత్తంగా మనకి థర్టీ పర్సెంట్కి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయింది, ఇక్కడ చూడొచ్చు. The dearness allowance sanctioned అని చెప్పి. సో మొత్తంగా మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ మనకి ఈ ఇయర్కి సంబంధించి the arrears of dearness allowance payable for the period from మనకి మూడు సమాన వాయిదాల్లో మనకి ఈ యొక్క డిఏ చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో, సో ముఖ్యంగా డిసెంబర్ నెలలో మనకి ఈ నెలలో మనకి డిఏకి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయింది. ముఖ్యంగా పెన్షన్దారులు గమనించాల్సిన విషయం కూడా మనకు రావడమే జరిగింది. ముఖ్యంగా రెండు పెన్షన్ల పైన మనకి సర్వీస్ పెన్షన్ల పైన, అదేవిధంగా ఈ యొక్క ఫ్యామిలీ పెన్షన్ పైన రెండింటిపైన కొంతమంది ఎస్టీఓలు కొంతమంది పెన్షన్దారులకి సో డిఆర్ఎస్ అలవెన్స్ చెల్లిస్తూ ఉన్నారు. సో మీ యొక్క ఎస్టీఓలను కలిసి ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. అదేవిధంగా మనకి రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉన్న కరువు బకాయిలను కూడా మనకి పింఛన్దారులకు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా మనకి మొత్తంగా మనకి లైన్ అయితే క్లియర్ చేయబోతూ ఉన్నారు. తెలంగాణలో కూడా మనకి డిఏ అయితే ఇవ్వడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.